శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మహామంత్రం గురించి తెలియజేయబోతున్నాను. అయితే ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా మూడు రోజులు మీ మనసులో ఏదైతే కోరుకుంటారో అది తీర్చేటటువంటి అద్భుతమైన మంత్రమని చెప్పుకోవచ్చు. మనం ప్రతిరోజు కూడా అమ్మవారి గురించి ఎలా అయితే తెలుసుకుంటూ ఉన్నామో అలాగే ఈరోజు మరొక కొత్త విషయాన్ని అయితే తెలియచేయాలనుకుంటున్నాను. కొన్ని కొన్ని సందర్భంలో మనకి అవకాశం లేనప్పుడు అమ్మవారి మంత్రాన్ని జపించుకోవడానికి పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి, అలాంటి సమయంలో మనం ఎవరిని అడగాలి, మన యొక్క సమస్యకి ఎవరు పరిష్కారం అంటే అయితే ఎలా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు చిన్న లైక్ అనేది చేయండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. అమ్మవారి మంత్రాన్ని మూడు రోజుల పాటు ఖచ్చితంగా సాయంత్రం పూట రాత్రి పడుకునే ముందు జపించండి. మీరు వారాహి అమ్మవారి మంత్రాలనేవి మనకి సాయంత్రం వేళ రాత్రి పడుకునే ముందుగా జపించడం వల్ల ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి ఎక్కువగా రాత్రి వేళ పూజలను అందుకుంటూ ఉంటారు కదా, కాబట్టి రాత్రి వేళ ఈ మంత్రాన్ని జపిస్తే ప్రత్యేకంగా మీకు చాలా అంటే చాలా అద్భుతాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అయితే ఈ అంటే ఈ యొక్క మంత్రం అనేది మీరు కోరుకున్న వ్యక్తి దూరం అయిపోయారని కావచ్చు, భార్య భర్తలు గొడవలు వచ్చి చాలా మంది కూడా విడిపోతూ ఉంటారు కదా, అటువంటప్పుడు కలవాలని భార్య అయినా భర్త అయినా ఎవరో ఒకరు అనుకుంటారు. నా భార్య కలిసి మళ్ళీ ఇదివరకట్లా సంతోషంగా ఉంటే బాగున్ను, లేదా నా భర్త నాతో మళ్ళీ కలిసిమెలిసి ఇదివరకట్లా సంతోషంగా ప్రేమతో ఉంటే బాగున్నని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. మీ మధ్యనున్నటువంటి గొడవలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తలు సంతోషంగా ఉండాలన్నా సరే రాత్రి మీరు అన్ని పనులు అంటే అన్ని పనులు అయిన తర్వాత పడుకునేటప్పుడు అత్యంత శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారికి సంబంధించిన ఈ మంత్రాన్ని మీరు జపించుకొని మీరు కోరుకున్న వ్యక్తి అంటే నా భర్త నాకు నాకు దగ్గర కావాలి, ఇదివరకట్లా సంతోషంగా ఉండాలి, మేము ఈ గొడవ వచ్చి విడిపోయాము, ఆ గొడవకి పరిష్కార మార్గం దొరకాలి అని ఏదైతే మీ మనసులో కోరుకుంటారో అది తప్పకుండా అదో సంకల్పించుకుని యొక్క మంత్రాన్ని మీరు జపించుకోగలిగితే మీరు కోరుకున్న కోరిక అనేది మూడు రోజుల్లో తప్పకుండా మీకు ఫలితం అయితే వస్తుందన్నమాట.
ఇది చాలా అంటే ఆశ్చర్య అంటే అద్భుతాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత అద్భుతం అమ్మవారు జరిపిస్తారు. కాబట్టి నమ్మకంతో చేయండి. అమ్మవారితో నమ్మకంతో అమ్మ మాకు ఏదైనా సరే తప్పకుండా మాకు అనుగ్రహిస్తారు, మా యొక్క సమస్యలన్నీ కూడా తీరుస్తారు అని వంద శాతం నమ్మకంతో చేస్తే తప్పకుండా అమ్మవారు మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా పోగొట్టి మీరు ఏదైతే కోరుకుంటారో త ఖచ్చితంగా మూడు రోజుల్లోనే మీ యొక్క కోరిక అనేది తీరుతుందన్నమాట. భార్యాభర్తలైనా, ప్రేమికులైనా, లేదంటే అక్క తమ్ముళ్ళైనా, అక్క చెల్లెళ్ళైనా, తల్లిదండ్రులైనా, అంటే చాలామంది ఇళ్లలో పిల్లలు మాట వినరు కదా, అలాంటి వారైనా సరే మా పిల్లలు మా మాట వినాలి, మా అక్క చెల్లెలు కలిసిపోవాలి, లేదంటే మా అన్న తమ్ముళ్ళు కలిసిపోవాలి, మా తమ్ముడు అక్క కలిసిపోవాలని ఎంతోమంది చిన్న చిన్న గొడవలే పెద్దవిగా తయారయ్యి చాలామంది విడిపోతూ ఉంటారనమాట. అలాంటి వారందరూ కూడా రాత్రి పడుకునేటప్పుడు ఈ మంత్రాన్ని మూడు రోజుల పాటు పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ ఖచ్చితంగా రాత్రి పడుకునే ముందుగా జపించండి. రాత్రి పది గంటలు దాటిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ మంత్రం అనేది జపించుకుంటే మీకు చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే ఇప్పుడు ఆ మంత్రం అనేది స్క్రీన్ పైన కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మీరు ఏదైనా సరే జపించుకోకపోయినా సరే బుక్లో రాసుకున్నా సరే పర్వాలేదు, రాయడం వల్ల కూడా మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. చదివినా రాసిన ఫలితం అనేది ఒకేలా ఉంటుంది కాబట్టి మీరు చేయాల్సిందల్లా కూడా ఇక్కడ నమ్మకంతో నా కోరిక నెరవేరుతుంది, అమ్మవారు నెరవేరుస్తారు, నా కోరి అంటే నిన్ను కోరుకున్న బంధంతో సంతోషంగా జీవిస్తానని నమ్మకంతో మీరు జపించినట్లయితే తప్పకుండా కోరిక అనేది తీరుతుందండి. మూడు రోజుల్లోనే తీరుతుంది. అయితే ఆ మంత్రం ఏంటంటే శ్రీ బ్రహ్మ వైవార్త శ్రీ భూలోకమాయే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి, శ్రీ బ్రహ్మ వైవార్త శ్రీ భూలోకమాయే నమః. శ్రీ బ్రహ్మ వైవార్త శ్రీ భూలోకమాయే నమః. ఇది బ్రహ్మదేవుడితో సహా ఈ భూలోకంలో ఉన్నటువంటి ఎలాంటి కోరిక కోరుకున్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో కోరుకున్నా కానీ ఖచ్చితంగా సత్వరమే కోరిక తీర్చే తల్లి ఆ వారాహి అమ్మవారు. ఈ ఒక్క మంత్రాన్ని మూడు రోజుల్లో మీ కోరిక అనేది ఎలా తీరుతుందో తెలియదు కానీ మూడు రోజులు పదకొండు సార్లు రాత్రి పడుకునే ముందు జపిస్తే తెల్లవారేసరికి మీరు కోరి అంటే మీరు కోరుకున్న వ్యక్తిని మనసులో తలుచుకుని యొక్క ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉంటారు కదా, మీరు కోరుకున్న వ్యక్తి అనేది మీ కళ్ళ ముందుంటారు. ఫోన్ చేసినా మెసేజ్ చేసినా అసలు లిఫ్ట్ చేయట్లేదన్నవారు తప్పకుండా ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏదో ఒకటి చేస్తారనమాట. ఏదో ఒక రూపంలో మీకు మనసు అనేది సంతోషంగా ఉంటారు. కోరుకున్న వారు మా సొంతం అవుతారు అన్న ధైర్యం అనేది ఏదో ఒక విధంగా వస్తుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.